అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే City Main సెంటర్లో ఒక మంచి రెంటల్ బిల్డింగ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. ఇది మనం రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా 35,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. మంచి ఆఫర్ సేల్ అనమాట అండి. ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ 57 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు కొత్తపేట ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. మొత్తంగా 57 గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఇది G+2 building లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా 35,000 దాకా రెంట్స్ అయితే వస్తాయన్నమాట. ఇదంతా కూడా కమర్షియల్ జోను. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఎవరైతే లో కాస్ట్లో ఒక కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మనకి సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 75 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.